సంప్రదాయిని శుద్ధిని శుద్ధ పూసని నా నా ఏంద్రా
గుడ్ టెస్ట్.
టెస్టులు టెస్టులు ఉన్నాయని చెప్పి మంచిగా రాయాలని చెప్పి ఆశీర్వాదం తీసుకుంటాడు. మొన్న అని ఉంటుంది ఫ్రెండ్స్, ఏది నువ్వు పరీక్షలకు పోయేటప్పుడైనా అని, ఏదైనా మంచి కార్యక్రమానికి పోయేటప్పుడైనా అని, గుడికి పోయి వచ్చినాకనైనా అని పెద్దలకు మొదలు పాదాభివందనం చేయాలి బేటా అని చెప్పి అంటే ఇలా పరీక్షలు టెస్టులు ఉన్నాయి, ఇవాళ టెస్టులు ఉన్నందుకు పాదాభివందనం చేస్తుండు. మొదగాలు నాకు చేసిండు. ఏమన్నా చదివినావా లేకపోతే ఖాళీ కాళ్ళు మొక్కి ముక్కిపోవుడేనా? చదివినావా? వస్తాయంటావా ఏమన్నా?
అవి ఈజీగానే ఉన్నాయి.
నా ఫోన్
ఈజీగానే ఉన్నాయా? ఈజీగా ఉంటే కాళ్ళు మొక్కవాల్సిన అవసరమే లేకుండే ఈజీగా. కానీ పర్వాలేదులే, అది గుడ్ హ్యాబిట్ బేటా. అట్లా మంచిగా చదువుకోవాలి, మంచిగా రాసుకోవాలి. అక్కలు ఇవ్వలే ఇంకా. మరి మొంగడుకోపోయినా బేటా, నాకు కొంచెం చాయ్ గరం పెట్టమ్మా. హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు?
నేను ఉడుకున్నట్టు కనిపిస్తే అయిపోయాయి.
మేమైతే మస్తున్నాం. Welcome to B S R vlogs. Morning morning టైంలో డైలీ నా దినచర్య ఇది.
అద్దు క్లిప్పులు రెండు
లేచిన కొంచెం తాటి బెల్లం తిన్నా. తాటి బెల్లం అంటే మీకు తెలుసుకోవచ్చు, చూసి రోజు రోడ్ల పంట అమ్ముతారు కదా ఫ్రెండ్స్. చాలా రోజుల నుంచి తింటానా, ఏదో ఒకటి నవ్వులుతూనే ఉంటాను నేను పొద్దుగల పొద్దుగల. వేడి వాటర్ అని, ఇదని అదని, తాటి బెల్లం, ఇది అల్లం వెల్లుల్లి, మన ఏది రెమెడీ అని చెప్పి, తమలపాకులు అని చెప్పి ఏ ఎప్పుడోటి నవ్వులుతూనే ఉంటా, కడుపులో వారుతూనే ఉంటా. అంతే అంటావమ్మా?
ఇవి అదిలేని తీసి పెడితే ఏందయ్యా?
వ్యాధి లేని మంచిగా గడ్డ గడ్డ బాగానే చేసినావు కదా, నీకేంది మహారాజు,
ఏమో పని చేస్తుందా మరి?
బాగానే చేసినావు కానీ పని చేస్తా చేయదంటావా? నిన్న జర మెత్త మెత్తగా ఉండి ఇలా గట్టిగా అవుతుంది పో.
అమ్మో తలకాయ కూడా నొత్తుంది పోయి.
నీది వేట నాది పేట. ఏమిరా వారి, నువ్వు ఒంటి గంట దాకా ఉండే అంతసేపు ఫోన్ చూస్తావు, ఫోన్ చూసి పోతావు. పోతే మమ్మీ పని అంతా తీరిన తర్వాత ఏదో రెండు నిమిషాలు వాళ్ళ దోస్తులు పెట్టిన స్టేటస్ చూద్దామని చెప్పి ఫోన్ ఓపెన్ చేస్తే అది ఓపెన్ కాదు.
నన్ను ఉండదు, ఇక తిరుగుతా అంటది.
ఇక తిరుగుతూ ఉంటుంది, ఇక తిరుగుతూ ఉంటుంది. ఇక నేను ఎక్కడన్నా ఉంటే నాకు ఫోన్ చేస్తుంది, ఒక్క పదిహేనే మొదలు మంచిగా మాట్లాడుతుంది, ఆ తిన్నవా ఉన్నవా వస్తున్నావా అని. తర్వాత ఒక్క పదిహేను రూపాయలు ఏవా అంట, ఎందుకమ్మా అంట, ఏ నెట్ అయిపోయింది ఆ బాడుకోగాడని చెప్పి నిన్ను తిడుతుంది. నిన్ను తిట్టిన ముచ్చట నేనే అంటే నన్ను ఏడ తిడుతావు అని చెప్పి నేను ఆయన పదిహేను ఎందుకు ఇది అంత అవసరమారా?
ఏంది నేను వేసుకోనా నా ఫోన్లకే?
ఏం కూర?
బీరకాయ వండుతా, ఏం వండాలి?
బీరకాయ, ఉల్లిగడ్డలు జోరు చేసినట్టు నువ్వు. టమాటాలు, మిరపకాయలు, బీరకాయలు. ఇగో ఇది ఫస్ట్ తీసుకొచ్చిన చింతకాయ ఫ్రెండ్స్. ఇంకో మొత్తం సాఫ్ చేసింది ఫస్ట్ తీసుకొచ్చిన చింతకాయ.
అంత సావి చేస్తేనే ఎంత పానం అంత
ఇగో ఇది మళ్ళీ మొన్న మొన్న నెక్స్ట్ తీసుకొచ్చిన, మళ్ళీ మొన్న నెక్స్ట్ తీసుకొచ్చిన ఇంత
కొట్టుడు, ఒలుసుడు, ఎండబెట్టుడు, గింజలు తీసుడు, దాన్ని నాకు చక్కగా అయింది నెలబట్టి.
సుస్థ అయిపోయింది పాపం వన్ మంత్ బట్టి. అంటే ఇక ఊకే దుమ్ముల ఊకే చింతకాయ పొట్టు ఉంటాయి కదా, కొట్టి కొట్టి దానికి గింజలు మన్ను మాచడం, ఊకే గింజలు తీసుడు కొట్టుడు, చూస్తే అయిపోయింది. రెండు సార్లు తెచ్చిన ఫ్రెండ్స్, మరి రెండు సంవత్సరాల దాకా పురుసత్. కానీ ఇక ప్రతి సంవత్సరం ఎట్లయినా ఆనవాయితీ లెక్క పోయి ఏరికాసుడు అవుతుంది. ఇది మొన్న ఖాళీగా ఉన్నగా ఇంటికాడ సండే రోజు అని చెప్పి మళ్ళీ తీసుకొచ్చిన, అది అంత ముందు ఇది సరిపోతుంది. One year one and half year అయిపోయినా. అరే అబ్బాసు, ఓరే అబ్బాసు ఉన్నది తీయరాదరా, ఎందుకురా ఊరికే చూస్తావు ఫోను?
ఉయ్యాల పేషెంట్ కూర్చొని
నువ్వు ఇయ్యిరా ఫోన్ ఆడ పెట్టరా వరుణ్, నీకు దెబ్బలు గట్టిగా పడతాయి చూర్రా.
ఉయ్యాల తెంపేసిండట, ఒక చీర కొన్నట అవుగాని ఇది
లేవా పట్టాన్ని ఉన్నాయి, ఏ చీరలు కరువైనాయా?
పాత చీర. ఇప్పుడు ఇయ్యరే, ఇప్పుడు కట్టరా బై, రేపే ఇయ్యాల ఇయ్యాల ఏం కట్ట.
రేపు ఒక్కరోజు పోతే టూ డేస్ హాలిడేస్, మండే హోలీ అట కదా.
తమ్మునికి ఉయ్యాలన్నట కట్టుకో, కట్టతా నీకు ఉయ్యాల.
ఏడు నాకు రాదు.
ఆగు మళ్ళా అదే మళ్ళా అదే ఆగు.
మళ్ళా మళ్ళా మళ్ళీ అదే మళ్ళీ అదే మళ్ళీ అదే రా మళ్ళీ అదే రా తనలో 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 పడతావురా తనలో పడతావురా తనలో పడతావురా.
నువ్వు ఇటు ఆ ఫోన్ ఇటు తెను ఫస్ట్, ఆ ఫోన్ ఇటు తెనా.
ఫోన్ అటు పెట్టరా, ఫోన్ అటు పెట్టు, పక్క పెట్టు. Very good. పొద్దుకి తింటావా మళ్ళా? హ్యాఫా ఏరా బట్టలు వేసుకొని తయారయ్యారు.
ఉరికెళ్తున్నాం
ఊరికి వెళ్తారు ఎటు? ఏ ఊరికి రా?
కాకినాడ
కాకినాడనా? మళ్ళీ ఎప్పుడు వస్తారా?
మళ్ళీ సండే.
పెద్ద మాసు తీసుకోకపోయారా?
పెద్దమ్మ
నేను వస్తా అన్న వాడు నాలుగు రోజుల పెద్దమ్మ నువ్వు బట్టలు చదివేసుకోని వాటి.
పెద్దమ్మ సాధిస్తుంది
మరి వాళ్ళకి ఎవరు వండి పెట్టాలిరా
వాడికి
ఉన్నోళ్ళకు?
ఓన్లు
అక్క పెదాపు వరుణ్ లేడా?
వాళ్ళు బయట నుంచి ఏమన్నా తెస్తుంటాడు.
బయట నుంచి తెచ్చుకుంటారా?
బయట నుంచి ఎన్ని రోజులు అయినా తెచ్చుకోమంటారా? మీరు కాకినాడ పోయి ఎప్పుడు వస్తారో?
సండే రోజు
సండే రోజు వస్తారా? మేము పిల్లా బీచ్ పోతున్నాం, వస్తారా? గాగిలాపూర్ బ్యాంకాక్
బ్యాంకాక్ బ్యాంకాక్ బ్యాంకాక్
బ్యా బ్యాంకాక్ పోతున్నాం రా, తుమ్మలకుంట బీచ్కు. తుమ్మ తుమ్మలకుంట బీచ్కు పోతున్నాం, వస్తారా?
అలా రా వెళ్దాం.
పిల్లా బీచ్లోకి వెళ్ళి అది పోయేది మళ్ళా. అరే నిజంరా,
మీరు తీసుకుపోవాలి.
ఏం బీచ్
మాది తుమ్మలకుంట బీచ్ చూసినాక మోతులకుంట బీచ్, నక్కలకుంట బీచ్ అవి సుద్ధ చూస్తాం. అవరా చిన్ను
మరి వాళ్ళకి ఏమెరక గవే
వస్తావారా నువ్వు?
ఎటు
ఉండరాదురా నువ్వు, నీకు అన్నీ కొనిస్తారా ఇక్కడ? హే అదేంది నోట్లతో గలీజ్గా చిల్లర కానీ బాబే
ఏడుంది
గలీజ్ పడుకో. పెద్ద మేము చేస్తుంది, ఏమో గోలిస్తుంది ఫటావాటీలు
వాళ్ళు వస్తారని బ్యామిలో ఉప్మా చేద్దామని.
ఐదు కొట్టంగా. ఏం చేస్తున్నావు అమ్మా? అది మసికబంత అంటుకున్నట్టు చూడు.
అన్న రా వెళ్దాం.
అన్నము లేదు, వాళ్ళు పదింటి పోతారు వాడని.
బాబిన ఉప్మానా? ఉయ్యాలో
ఇదే పని, ఈ వంటింట్లోనే జీవితం అంతా గడిచిపోతుంది.
నీకు తుమ్మలకుంట బీచ్ తీసుకపోతా తీయమ్మా ఇప్పుడు సమ్మర్లో హాలిడేస్లల్లా.
నేను రాను, నేను రాను.
గాగిలాపూర్లో మన పిల్లావి బీచ్, తుమ్మలకుంట బీచ్, ఆ మోతులకుంట బీచ్, నక్కలకుంట బీచ్, ఇవన్నీ బీచ్లు దింపుకొస్తా సరేనా ఈ సమ్మర్లో?
అవి బీచ్లు అబ్బో.
ఏప్రిల్ ఏప్రిల్
ఏప్రిల్ ఏడయ్యేటట్టుంది, మేలో అయ్యేటట్టుంది.
లే ఏప్రిల్లోనే తీసుకపోతలే
ఏప్రిల్లో సెట్ కాదు, ట్వంటీ సెవెన్ దాకా వాళ్ళకు రిపోర్ట్ ఇవ్వరు.
పిల్లల కోసం బాగును. సరే, ఈ మధ్యాహ్నం పూట వరుణ్ తేజ్కు ఇక ఫుడ్ ఇట్లా అయిపోయింది, టైం లేట్ అవుతుంది, ఐదు బావు అవుతుంది ఫ్రెండ్స్ పిల్లలు వచ్చేసరికి.
మధ్యాహ్నం అయింది.
సాయంత్రం ఐదు బావు అయింది, జర వచ్చేసరికి లేట్ అవుతుంది అని చెప్పి అన్నం వస్తుంది తింటే మళ్ళీ నైట్ పడుకుంటే అప్పుడు తింటలేరు. ఇక అట్లా అని చెప్పి లైట్ ఏమన్నా తీసుకోమని చెప్పి బాబినో చేసింది మా అమ్మగారు. ఇక బాబినో చేస్తే బాబినో తిని ట్యూషన్కి పోతాడు. ఇప్పుడు ట్యూషన్కి పోతే ఇక మళ్ళీ వచ్చేసరికి ఎనిమిది అవుతుంది. ఎనిమిది గంటల వరకు ఏమన్నా కర్రీస్కి ఇట్లా అంటే తిని పడుకుంటే అప్పుడు ఏమన్నా ఇది అవుతుందని ఈ టైమింగ్ ఏమిటైతే
రోజు అలీము తింటారు కదా మంచిగా.
ఇక ఈ స్కూల్ టైమింగ్ కాబట్టి చాలా ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్. ఇక వాళ్ళ స్కూల్లో ఈ సెంటర్లు టెన్త్ క్లాస్ పిల్లలకు సెంటర్లు పడ్డాయని చెప్పి పన్నెండున్నర దాకా వాళ్ళకు ఎగ్జామ్ అయిపోదు కదా. పన్నెండున్నర అంటే ఒంటి గంటకు వీళ్ళకు స్కూల్ స్టార్ట్ అయితే ఐదు బావుకు వస్తారు, ఐదు గంటలకు అయిపోతుంది. ఐదు బావుకి ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చేసరికి రెడీ అయ్యి తిని చేసి మళ్ళీ ఆగమే పాపం వరుణ్కి అయితే ఆగమే ఫ్రెండ్స్. ఇప్పుడు ఎంత ఐదు బావు అవుతుందా, ఇక ఇంకొక పదిహేను నిమిషాలల్లో ఇక ట్యూషన్ వెళ్ళిపోతాడు.
ఊరికి వెళ్తున్నాడు కదా ఎగ్జామ్స్ అయిపోయినాక. డాడీ చెప్పిండు హాలిడేస్ పోదామని చెప్పిండు.
ఇక మళ్ళీ నైట్ ఎనిమిది గంటలకు వచ్చే వరకు వాడు ఏం తింటాడో ఏముంటాడో అని చెప్పి ఆ లైట్ ఫుడ్ తినాలని చెప్పి తింటాడు అనమాట. ఒంటి గంట తినిపోయిండు, మార్నింగ్ తిన్నాడు తొమ్మిది గంటలకు, మళ్ళీ మధ్యాహ్నం పన్నెండున్నరకు తిన్నాడు. ఇక ఇప్పుడు జర లైట్గా తీసుకొని మళ్ళీ నైట్ అన్నం తినలేడు అని చెప్పి లైట్గా బాబినోన్ అయితే చేసింది అమ్మగారు. ఇప్పుడు వరుణ్ తేజ్ బాబినోన్ బాగుందా? అదే మమ్మీ నీకు టైంకు ఫుడ్ సరిగా అంత లేదని చెప్పి మస్తు తిప్పలు పడుతుంది బేటా.
బ్యామిన ఉప్మా. మరి వానికి టైం ఉంటుంది.
ఎప్పటి నుంచి ఎగ్జామ్స్ ఎప్పటి నుంచి బేటా?
ఫోర్త్ టైం టేబుల్ పంపించుడు ఇప్పుడే.
ఫోర్త్ నుంచా? మనం సమ్మర్ హాలిడేస్కు మనం అక్కడికి పోదామా? అదే ఉండనమ్మా. అవరా వరా మనం పిల్లావి బీచ్కి పోతున్నాం సమ్మర్లో.
మీరు స్విమ్మింగ్ పూల్ చేయలే అది.
పిల్లావి బీచ్ అంటే మన ఊరు ఎంట్రన్స్ ఉంటుంది యార మోరి కాలువ, దాన్ని పిల్లావి బీచ్ అంటారు. ఆ తుమ్మలకు అట్నే తుమ్మలకుంట బీచు, మోతులకుంట బీచు, నక్కలకుంట బీచు, గాగిలాపూర్ మోయదుమ్మద బీచు, ఇవన్నీ తిరిగి ఈసారి మీకు సమ్మర్ సమ్మర్ హాలిడేస్లలో ఒక టూ త్రీ డేస్ అట్లా మీకు అక్కడ ఎంజాయ్ చేపిద్దాం అని చెప్పి తీసుకుపోతున్నాను అనమాట.
మళ్ళీ ఆడికంటే రానే రాదు. పల్లె పోదామా పోదాం అయిపోయినా.
హలో.
గాయలపూర్ వద్దా? ఎందుకురా గాయలపూర్లోనే ఎంజాయ్ ఉంటుంది రా నాయన. ఆడిపోతే ఏముంది, ఆ ఎండల ఊరికే అటు ఇటు చూసుడు. అమ్మ తాత మన విలేజ్కి వస్తారు ఈసారి, నీకు బ్యాట్ కొనిస్తా, మంచిగా క్రికెట్ ఆడుకుందరు. మనం సాయంత్రం టైంలో day three three four days ఉంటాం కదా, డైలీ ఈవినింగ్ టైంలో మంచిగా అక్కడికి పోయి స్విమ్మింగ్ చేద్దాం, డైలీ చేపలు పడదాం.
మ్యాంగోస్ దొరుకుతాయా?
మీకు ఏదంటే అది మంచిగా ఈసారి చేద్దాం. ఎందుకంటే ఎప్పుడు ఎప్పుడు జీవితాంతం మనిషికి ముక్కుకు శివుడి గారినట్టు బాధలు ఎప్పుడు ఉండనే ఉంటాయి ఫ్రెండ్స్. జీవితాన్ని ఎప్పుడు ఆస్వాదించవలసింది అప్పుడు ఆస్వాదించాలని చెప్పి జర లేటుగా అర్థమైంది.
ఇక మనం పోవాలంటే ఇక మళ్ళా దసరాకే పోతాం, ఇక మిడిల్లో పోము కదా.
ఇక సమ్మర్లో పిల్లలకు సుధా ఇక జర ఇబ్బంది ఇబ్బంది ఉంటుందని చెప్పి ఇక ఒక రెండు మూడు రోజులు ఊరికే ఎక్కడెక్కడ దింపకుండా ఊరికే దీనినే కప్పి పెట్టినట్టు అవుతుంది ఫ్రెండ్స్.
అమ్ము నువ్వు కూడా తిను
అట్లా అని చెప్పి ఒక రెండు మూడు రోజులు తీసుకుపోదాం వరుణ్ తేజ్ అని చెప్పి పిల్లలు తీసుకుపోయి రెండు మూడు రోజులు అక్కడ వాళ్ళకి ఎంజాయ్మెంట్ ఎగ్జైటింగ్ లెక్క ఉంటుందని చెప్పి అనుకుంటాను. కొంచెం సమ్మర్ హాలిడేస్లో ఇంటికాడ వస్తే కొంచెం వర్క్ చేసే ఉండే కానీ కొంచెం మనీ ప్రాబ్లం ఉంది ఫ్రెండ్స్. చూడాలి నెక్స్ట్ టైం, నెక్స్ట్ ఇయర్ చూడాలి.
కొంచెం పెట్టాలా?
ఇంకా ఇల్లు పని ఉంది.
చాలా నాడు టైం అయింది, నాడు నాడు ఫైవ్ ట్వంటీ. వాటర్ వాటర్ వాపస్.
అంతా ఆగం ఫ్రెండ్స్ వానికి. పాపం వచ్చిండా
ఇగో దగ్గు వేసింది బాగా నాకు.
ఇది వాని గజిబిజి పాపం చదివి ఏందో వానికి కత్తి ఏందో నీ అవ్వ. వాళ్ళు ఇప్పుడే చదివి మొత్తం డిగ్రీలు బిగ్రీలు చేసి మొత్తం ఇది అయినట్టు అవుతుంది.
వాటర్ వద్దా?
అయిపోయానా? ఎంత ఐదు ఇరవై అవుతుందా?
బాయ్ బాయ్
ట్యూషన్ కాదు. బాయ్ బేటా. ఏం చదువులో మా అప్పుడు ఇవన్నీ ఏమి లేకుండే.
షాప్ బంద్ ఉందా?
వాళ్ళ మమ్మీ తోలేసేస్తారు అనమాట.